అద్దంకికి ఒక రాజకీయ నాయకుల్లాగా రాలేదండి, ఒక కుటుంబ సభ్యుల్లాగానే వచ్చాను. ఇప్పుడు నా కుటుంబంలో ఒక ముగ్గురు అన్నదమ్ములు ఉంటున్నప్పుడు ఏదైనా సమస్య వస్తే, నా అన్నకో నా తమ్ముడికో సమస్య వస్తే ఏ విధంగా నేనైతే దాన్ని తెలుసుకొని దాన్ని ఏ విధంగా తీర్చాలి అనుకుంటానో, అద్దంకి అనేది నా కుటుంబం లాంటిదండి. ఇక్కడ ఉన్నటువంటి మేజర్ సమస్యలు వైద్యము, విద్య, అదేవిధంగా తాగునీరు అనేది చాలా మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. వీటన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేసి అవకాశం వస్తే కనుక డెఫినెట్గా ఒక మంచి at least 50 bedded super speciality hospital అన్న ఇక్కడ స్థాపించి అందరికీ అందుబాటులో నాణ్యమైన వైద్యం ఉంచాలి అనేదే నా ధ్యేయం అండి. దాంతోపాటు ప్రతి ఒక్క పేద మధ్యతరగతి విద్యార్థులందరికీ ఉచిత విద్య, దాంతోపాటు తక్కువలో తక్కువ వీలైనంత విద్య అందించాలి అని అనుకుంటున్నాను.
ఓకే, మీకు ఆల్రెడీ ఇప్పుడు జాయిన్ అయ్యే రోజు పోలీసులు అడ్డంకులు పెట్టారు. అంటే ఇప్పుడు ఇన్ఛార్జ్ వస్తున్నారు కాబట్టి మీకు ఇంత అడ్డంకులు పెట్టి ఆపటం, మీ ర్యాలీని సక్సెస్ కాకుండా, అంటే మీరు ఏమో దీన్ని
రాజకీయ కుట్రలో భాగమని భావిస్తున్నారా?
రాజకీయ భాగమని ఏమనుకున్నారు?
డెఫినెట్గా అండి. అంటే పోలీసులకు నా మీద ఏం గర్జి ఉండదు కదా, ఎవరో ఒకళ్ళు రిటర్న్గా చెప్పకపోయినా ఓరల్గా చెప్పుంటారు. అంటే పలానా వాళ్ళని ఆపాలి అని చెప్పకపోతే పోలీసులు ఆ పని చేయరండి. కూటమి ప్రభుత్వం చేసే తప్పులన్నీ ఒక ఎత్తు అయితేనండి, మార్క్ my words, 2029లో కూటమి ప్రభుత్వం ఓడిపోబోయేది ఓన్లీ ఇప్పుడున్నటువంటి పోలీస్ వ్యవస్థ చేసే పనుల వల్లే ఓడిపోబోతుంది. సో ఇప్పటికైనా సరే అధికారులు కష్టపడి చదివచ్చారు, మీ తల్లిదండ్రులు చాలా గొప్పగా మిమ్మల్ని పెంచారు, అదే గొప్ప స్థాయిలో ఊహించుకుంటున్నారు. ఎవరో ఒకళ్ళిద్దరు డెఫినెట్గా చాలామంది మంచోళ్ళు ఉంటారండి, ఒకళ్ళిద్దరు ఎంగిలి మతుకుల కోసం ఆశపడేవాళ్ళు, అదేవిధంగా తమ నిజాయితీని ఎక్కడో తాకట్టు పెట్టి ఇలాంటి పనులకు ఉసిగొల్పడం అనేది చాలా సిగ్గుసేటు.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే కేరింతలు కొట్టాను నేను కూడా. 2019లో మన నందిగం సురేష్ అన్నకి ఏ విధంగా అవకాశం కల్పించారో నాకు కూడా ఒక సామాన్య కార్యకర్తనైనటువంటి నన్ను గుర్తించి ఈ అవకాశాన్ని ఇచ్చారు. నా కుటుంబ నేపథ్యం వ్యవసాయం బేస్ల మీద ఉండేది. మా నాన్నగారు ఎంపీపీ వరకు చేశారు. మా అన్నయ్య 2019లో జనసేన నుంచి పోటీ చేశారు. నాకు ఇద్దరు అన్నయ్యలండి. వాళ్ళు నాకు రెండు కళ్ళు, దాంతో పాటు ఎదుటి వాళ్ళకి రెండు విస్ఫోటనాల వాళ్ళు. మీలో చాలా మంది అనుకోవచ్చు అసలు అశోక్ కుమార్కి ఇక్కడ ఏం సంబంధం, ఎందుకు వచ్చాడు అనేది. నేను కర్మ సిద్ధాంతాన్ని చాలా బలంగా నమ్ముతానండి. 2029 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇదే స్టేజ్ మీద నిల్చొని మళ్ళీ మీ అందరికీ చెప్తాను అశోక్ అన్న ఎందుకు వచ్చాడు.